C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను దేశంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని ఆ పార్టీ నేతలు అన్నారు. శుక్రవారం తాండూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి municipal chairperson Tatikonda Swapna, market committee chairman Patlolla Balareddy, నాయకులు ఉత్తమ్ చంద్, సర్దార్ ఖాన్, కౌన్సిలర్లు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రధానిగా, ఆర్థికవేత్తగా, గొప్ప రాజకీయ సామాజిక నాయకులుగా దేశాన్ని ఎన్నో సేవలు అందించిన మన్మోహన్ సింగ్ మరణం పార్టీకి తీరని లోటని అన్నారు. ఆయన సేవలు దేశంతో పాటు పార్టీ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారు.
మన్మోహన్ సింగ్ గారు ఈరోజు లేకపోవడం చాలా దుఃఖసాగరంలో కాంగ్రెస్ పార్టీ పెట్టాడు. ఎందుకంటే గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసిండు. ఆర్థిక మంత్రిగా భారతదేశాన్ని సంక్షోభంలో ఉంటే గిట్ట ఆ సంక్షోభంలో గట్టెక్కించిన ఘనత మన్మోహన్ సింగ్ గారిదే. అలాంటి వ్యక్తి ఈరోజు మా లేకపోవడం మా యావత్ భారతదేశ కాంగ్రెస్ పార్టీకే తీరని లోటు అని తెలియజేస్తూ, గతంలో మీకు తెలుసు, సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి తీసుకో అంటే తీసుకోకుండా మన్మోహన్ సింగ్ గారినే ప్రధానమంత్రి చేయడం ఆ సోనియా కుటుంబానికే దక్కింది. ఎందుకంటే కొడుకుని ప్రధానమంత్రి చేయాలి, కానీ చేయకుండా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారినే మరి రెండోసారి కూడా ప్రధానమంత్రి చేసిన ఘనత సోనియా కుటుంబానికి దక్కింది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఈరోజు కుటుంబ పాలన జరుగుతున్నది. తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే బిడ్డ, ఇలాంటి పాలన ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ సోనియా గాంధీ కుటుంబం త్యాగం చేసింది. ఇలాంటి గొప్ప వ్యక్తిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం సోనియా గాంధీ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి దక్కిందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి కుటుంబంతో చనిపోవడం మనకెంతో దుఃఖకరమైన విషయం. అందరం ఇక్కడ వచ్చి వారికి మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడే తమ్ముడు ఉత్తమ్ చంద్ గారు వారి గురించి చెప్పారు. అయితే నేను కూడా 2004లో ఎప్పుడైతే వారు ప్రధానిగా నియమించబడ్డారో, అప్పుడు నాకు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు పిసిసి డెలిగేట్గా నన్ను నారాయణరావు ఎమ్మెల్యే గారు నియమించినప్పుడు ఇక్కడ మన హైదరాబాద్లో కాన్ఫరెన్స్ జరిగింది. All India Congress Committee కాన్ఫరెన్స్లో వారు రావడం జరిగింది. వారిని కలవడం నా అదృష్టంగా భావిస్తాను. తమ్ముడు చెప్పాడు, ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు 1999లో, 91లో ఎప్పుడైతే మన దేశం మొత్తం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నప్పుడు వారు తన యొక్క దీని నుంచి, తన యొక్క జ్ఞానం నుంచి, బుద్ధి నుంచి వారు ఏం చేశారంటే, ఇక్కడ ఉన్నటువంటి 44 టన్నుల గోల్డ్ను, బంగారాన్ని అక్కడ తాకట్టు పెట్టి విదేశంలో మళ్ళీ లోన్ తీసుకొచ్చి ఈ దేశాన్ని ఇప్పుడు ఆర్థిక సంక్షోభం నుంచి రక్షించినటువంటి మహాన్ వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం మనకెంత దుఃఖమైనటువంటి, బాధాకరమైన విషయం. ఈ సందర్భంలో వారికి నేను నిజమైన నివాళులు అర్పించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబము వాళ్ళకు దుఃఖాన్ని మేము కూడా పాల్పంచుకుంటాం భారత ప్రజల నుంచి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్.
భారత మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు చనిపోవడము భారతదేశానికి కాదు, యావత్ ప్రపంచానికి, కాంగ్రెస్ పార్టీకి ఎంతో దుఃఖం. ఎందుకంటే ఆర్థికవేత్తగా ప్రపంచాన్ని ఎదిగినటువంటి మన్మోహన్ సింగ్ గారు, ఆయన మామూలు గవర్నర్గా పనిచేస్తున్నప్పుడు, ఆర్బీఐ గవర్నర్గా పనిచేస్తున్నప్పుడు, పివి నరసింహారావు గారు 1991లో ప్రధానమంత్రి అయినప్పుడు, ఈయన ఆర్థిక గవర్నర్గా పనిచేస్తున్నప్పుడు, ఈయనను తీసుకొచ్చి ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చినప్పుడు, మనకు గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు అప్పుడు 3.9 జీడిపి ఉండేది, మళ్ళీ 8.5 మరి జిఎస్టి ఆ విధంగా ఉంటే భారతదేశానికి ఆర్థిక లావాదేవీలు ప్రపంచంతో చేసుకునికే 2 వారాలకే సరిపోయేటటువంటి ఆర్థిక లావాదేవీలు ఉండేవి. అటువంటి దానిని ఈయన వచ్చిన త్వరలోనే పరిశ్రమలను అప్పుడు దాన్ని వేగవంతంగా ఏ విధంగా పెంచాలి, అయితే మన భారతదేశం యొక్క జీడిపి ఎట్లా పెరుగుతుందని చెప్పి మళ్ళీ ఒక 6 వారాల లోపలనే తనకున్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించి భారతదేశాన్ని ఒక ఉత్పాదక శక్తిగా మరి ఈ యొక్క జీడిపిని సమన్వయంగా చేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్. అది కాకుండా ఈరోజు ఆధార్ కార్డు వచ్చిందంటే మన్మోహన్ సింగ్ ఆలోచన వల్లనే వచ్చింది. మరి ఉపాధి హామీ పథకం ఈరోజు భారతదేశంలో ఆయన చనిపోయిన లక్షలాది కోట్లాది మంది, ఎంతోమంది ఈరోజు ఉపాధి హామీ పథకం చేస్తున్నారంటే అది ఆలూరులో మొదటి ప్రధానమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ లోపల మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే 2005లో అక్కడ మనకు ఓపెనింగ్ చేయడం జరిగింది.
మన భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం వల్ల ఆయనకి ఇక్కడ మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయనకి ఇక్కడ నివాళులు అర్పించుకుంటూ వారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వారు ఎక్కడున్న వారు మనస్సుకి శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే భారత ప్రధానమంత్రుల్లో 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించారు. మెయిన్గా ఆయన ఒక్క మాటలో చెప్పాలంటే చిల్లర కాయిన్ చప్పుడు ఎక్కువ ఉంటుంది, కానీ దాని వాల్యూ తక్కువ ఉంటుంది. ఏదైతే కరెన్సీ నోటు దాని చప్పుడు ఉండదు, కానీ దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది. అలాంటి నిదర్శనమే మన మన్మోహన్ సింగ్ గారికి చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ మాట్లాడి ఎక్కువ అభివృద్ధి చేసిన మొదటి ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే మన్మోహన్ సింగ్ గారు అని చెప్పేసి ఆయన గురించి ఎంత కొనియాడినా కూడా తక్కువే అని చెప్పేసి తెలియజేస్తూ, మన దేశం ఎంత సంక్షోభంలో ఉన్నా వాటిని అన్నింటినీ ఎదుర్కొంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మనము ఎల్పిజి విషయంలో కానీ, మన కుటుంబ ఉపాధి హామీ పథకాలే కానీ, అలాగే ఆధార్ కార్డు కానీ, ఇలాంటి చాలా ఎన్నో పథకాలు ఆయన తీసుకొచ్చి ఆయన విజన్లో నుంచి వచ్చినటువంటివి ఇవన్నీ ఇప్పుడు మనం కొనసాగిస్తున్నవి. ఇలాంటి వారిని ఇంకా మన భారతదేశంలో వీరిని ఎంతైనా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మున్ముందు కూడా వీరిని వారిని ఒక మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వీరి ఆశయాల్లో మనం నడవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.